శ్రీమాత్రే నమః. భూమిపై అనేక పర్వతాలు ఉన్నాయి, కానీ కొన్ని కొండలు తమ హృదయంలో ఒక శక్తివంతమైన రహస్యాన్ని దాచుకుంటున్నాయి. అలాంటి ఒక కొండే సింహాచలం. ఈ కథ కేవలం చరిత్ర కాదు, ఇది ఒక రాక్షసుడి అహంకారానికి, ఒక భక్తుడి అచంచలమైన నమ్మకానికి మధ్య జరిగిన అత్యంత భయంకరమైన యుద్ధానికి సాక్ష్యం. కృతయుగంలో హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు తనను తానే దేవుడిగా ప్రకటించుకున్నాడు. అతని అధికారం ఒక సునామీలా ప్రపంచాన్ని కమ్మేసింది. కానీ అతని మనసులో ఒక భయం, తనను మించిన శక్తి ఏదో ఉందని అతనికి తెలుసు. ఆ భయమే అతని కుమారుడి రూపంలో అతనిని వెంటాడింది. ప్రహ్లాదుడు తన కుమారుడు తన శత్రువైన నారాయణుణ్ణి పూజిస్తుండటం చూసి అతని కోపం కట్టలు తెంచుకుంది. ఆ రాక్షసుడు ప్రహ్లాదుడిని భయంకరమైన పరీక్షలకు గురి చేశాడు. పర్వతాలపై నుంచి తోసేశాడు, మండుతున్న అగ్నిలో విసిరేశాడు. కానీ ప్రతిసారి ఒక అదృశ్య శక్తి ఆ చిన్నారిని కాపాడింది. ఆ చిన్నారి ముఖంలో ఎప్పటికీ చెరగని నమ్మకం, శాంతి మాత్రమే కనిపించేవి. చివరికి హిరణ్యకశిపుడు ఆ ప్యాలెస్లో ఉన్న ఒక భారీ స్తంభాన్ని చూపించి, నీ దేవుడు నిజంగా ఉంటే ఆ స్తంభం నుండి బయటికి రావాలి అని గర్వంగా విర్రవీగి గట్టిగా అరిచాడు. కానీ ఆ అరుపు వెనక అతని భయం కూడా దాగి ఉంది. అప్పుడు సృష్టి అంతా ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. ఆ తర్వాత వచ్చిన భయంకరమైన గర్జనతో ఆకాశం చీలిపోయింది, భూమి వణికిపోయింది. ఆ స్తంభం బద్దలై సగం మనిషి సగం సింహం రూపంలో ఉగ్ర నరసింహుడు ఉద్భవించాడు. ఆ శక్తి ముందు హిరణ్యకశిపుడి అహంకారం నేలమట్టమైంది. కానీ స్వామివారి ఉగ్రరూపం శాంతించలేదు. కేవలం ప్రహ్లాదుడి నిర్మలమైన భక్తి మాత్రమే ఆ ఉగ్రహ రూపాన్ని శాంతపరిచింది. నరసింహస్వామి వరహాలక్ష్మి నరసింహస్వామిగా మారి ప్రశాంతమైన రూపంలో ప్రహ్లాదుడికి దర్శనమిచ్చాడు. అదే పర్వతం ఇప్పుడు సింహాచలంగా ప్రసిద్ధి చెందింది. ఈ కథ సృష్టిలోని అతిపెద్ద రహస్యాలలో ఒకటిగా యుగ యుగాలుగా మనకు భక్తి యొక్క గొప్పతనాన్ని, అద్భుతాలను చెబుతూనే ఉంది. ప్రహ్లాదుడి కోరిక మేరకు సింహాచలం సింహాద్రప్పన్న ఆ కొండపై కొలువు తీరి దర్శనం ఇస్తూనే ఉన్నాడు.